హే లిల్లీ, ఇది చూసావా చూసావా ఈ ప్యాంప్లెట్ చూసావా? My dream, my dream, my కళ. అంటే నీ డ్రీమ్ ప్యాంప్లెట్లు పంచుకోవడం నీ డ్రీమ్. ఛీ, ఎందుకు ప్యాం ప్యాంప్లెట్ని కాదు, దాని లోపల ఉన్న అపార్ట్మెంట్ అపార్ట్మెంట్ చూడు. చూసా అయితే. ఓ నీకు ఇంకా అర్థం కావట్లేదా? మనం అసలు ఇల్లు మారిపోదాం ఫస్ట్. ఎన్నాళ్ళు ఇంకా ఈ పాత ఇంట్లో? మనం హైదరాబాద్లోనే పెద్ద apartment fifteen floor twenty floors దాకా ఉంటాయి. అందులో మనం ఫిఫ్టీన్త్ ఫ్లోర్లో తీసుకుందాం, మంచిగా చల్ల గాలి ఫుల్ ఉంటుంది. నీ ఇష్టం ఇక. మీ హాస్పిటల్ కూడా పక్కనే, ఇంకా చాలా దగ్గరలో ఉంటాయి అన్నీ కూడా. లైక్ బ్యూటీ పార్లర్ పక్కనే, షాపింగ్ మాల్ పక్కనే. నీ ఇష్టం ఇక, తీసుకుంటే తీసుకుంటే, లేకపోతే ఈయనే ఉండిపోదాం. ఏ ఏముంది? ఏంటి ఇంతనే అపార్ట్మెంట్లో? అయితే పక్కా వెళ్దాం అపార్ట్మెంట్కి. చలో, బ్రోకర్ ఎవరైనా తెలుసా అపార్ట్మెంట్ వాళ్ళు? తెలుసు, ఒక బ్రోకర్ తెలుసు నాకు అపార్ట్మెంట్ వాళ్ళకి. ఒకసారి ఫోన్ చేస్తా ఆగు. చెయ్యి ఫస్ట్ ఫోను.
Boss, you have a notif.
అవు చేస్తున్నావు.
Boss, you have a notif.
Hello, broker, ఏం చేస్తున్నావు? ఏం లేదు సార్. ఇంతకు మీరు ఎందుకు ఫోన్ చేశారు? ఏం లేదు సార్. ఇంతకు మీరు ఎందుకు ఫోన్ చేశారు? ఏం లేదు, మొన్న ఒక అపార్ట్మెంట్ చెప్పావు కదా హైదరాబాద్లోనే పెద్దది, ఫిఫ్టీన్త్ ఫ్లోర్లో రెండు ఫ్లాట్స్ ఉన్నాయని. నాకు ఒక ఫ్లాట్ కావాలి ఫిఫ్టీన్త్ ఫ్లోర్లో. ఏమేమి ఫ్లాట్స్ ఉన్నాయి? రెండు ఫ్లాట్ నెంబర్ చెప్పు ఒకసారి నాకు, ఇంకా దాని ప్రైస్ అందు అది కూడా చెప్పు. అంటే మీరు అందులో దిగుదాం అనుకుంటున్నారా? రే ఏం తేడాగానే ఉన్నావురా నువ్వు. నేను నేను నీకు ఫోన్ చేసింది ఎందుకు? దిగనీకే. మళ్ళీ అన్న దిగుతున్నావా అడుగుతున్నారా? ఏంటి దిగద్దా? సరే నీకు కొంచెం కమిషన్ ఇద్దాం అనుకున్నా అందులో. సర్లే పో. Sorry sir, sorry sir, please sir, please sir, ఈ ఒకసారికి క్షమించండి సార్. చెప్పండి సార్. మీకు ఫ్లాట్ నెంబర్స్ ఇంకా ప్రైస్ కావాలా? Flat number fifteen nought five అనుకోండి, మీకు ఒక థర్టీ థౌసండ్ పడుద్ది రెంట్. ఇంకా ఫిఫ్టీన్ not seven కూడా ఒకటి ఉంది, అది మీకు జస్ట్ ఫిఫ్టీన్ థౌసండ్కే పడుద్ది. మీ ఇష్టం ఇక. ఫిఫ్ ఫిఫ్టీన్ not five తీసుకోండి, ఫిఫ్టీన్ not seven తీసుకోండి, ఏదైనా ఓకే నాకు. ఏంటి రెండు ఉన్నాయా? సరే మాకు ఫిఫ్టీన్ not seven ఇచ్చేసిండి, ఎందుకంటే తక్కువనే ఉంది కదా. సరే ఫిఫ్టీన్ not seven confirm చేసేయండి. నేను మా వైఫ్ రేపు వచ్చి చూసుకుంటాం ఎట్లుంది అపార్ట్మెంట్ అంతా, ఓకేనా? సరే సార్, ఓకే ఓకే ఓకే, మీరు వచ్చేసేయండి. నేను అపార్ట్మెంట్ లొకేషన్ మీకు పెడతాను, వచ్చేసేయండి అక్కడ, ఓకేనా? సరే సరే, ఓకే ఓకే, బాయ్ బాయ్. ఏమన్నాడు? ఎన్ని ఫ్లాట్స్ ఉన్నాయంట? దాని ప్రైస్ చెప్పిండా? చెప్పిండు చెప్పిండు రెండు ఫ్లాట్లు ఉన్నాయంట, fifteen nought five, fifteen nought seven. Fifteen nought five అంటే థర్టీ థౌసండ్ అంట రెంట్, ఫిఫ్టీన్ not seven అంటే థర్టీ ఫిఫ్టీన్ థౌసండ్ అంట రెంట్. నేను ఫిఫ్టీన్ not seven చూస్ చేసుకున్నా, తక్కువ ఉంది కదా రెంట్. మంచి పని చేసావు. ఇంతకు బిల్డింగ్ ఎక్కడా? అడ్రస్ పెట్టమన్నా అడ్రస్ పెట్టమన్నావా? పెట్టమన్నా, ఇంకా పెట్టలేడు. ఏందో ఏడు మొత్తం తేడా ఆడినాడు. ఆడిని అడిగిన, ఆడికి ఫోన్ చేసింది ఎందుకు?
అరే నేను ఇంటికి దిగుతాను ఫోన్ చేసినానికి ఆడు నన్ను ఏం అడుగుతున్నాడు తెలుసా? సార్ మీరు ఇంటికి దిగుతున్నారా అని అడుగుతున్నాడు. అంటే నేను ఏం చేయాలి చెప్పి ఇప్పుడు? వాడు మీ నాడు ఏదో మెసేజ్ వచ్చింది, అడ్రస్ పంపించాడు. రేపు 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 పోదాం ఓకేనా? రెడీ ఉండు, రేపు ఒక ఫైవ్ ఓ క్లాక్ అట్లా పోదాం. సరే అలాగే ఆంటీ అంకుల్ని కూడా పిలుస్తామా? సర్లే గృహప్రవేశంకి పిలుద్దాం వాళ్ళని కూడా. The next day. ఏడ్రా బాబు నన్ను జల్దీ రమ్మన్నాడు, ఈడే ఇంకా రాలేడు. ఫోన్ చేద్దాం నాకు. ఈయనండి ఫోన్ చేస్తున్నాడు, ఆగు లేపుదాం. హలో సార్, మీరు ఎక్కడున్నారు? మేము బిల్డింగ్ బయటనే ఉన్నాం. ఇంతకు నువ్వెక్కడున్నావు? వస్తున్నావా? సరే బాయ్. పా ఎంత వేడవుతుందిరా బాబు, షర్ట్ ఇప్పాలి చి. అమ్మా ఇప్పుడు చల్లగా ఉంది. సార్ వచ్చేసాను, వెళ్దామా? ఓకే మీరు అలా వెళ్ళి లిఫ్ట్ ఎక్కండి, నేను సెక్యూరిటీతో కొంచెం మాట్లాడేసి వస్తా, మీరు వెళ్ళిపోండి ఫిఫ్టీన్ ఫ్లోర్కి, తెలుసా? Fifteen floor five fifteen not seven. Okay నేను వచ్చేస్తున్నా, మీరు వెళ్ళండి. సరే వెళ్తాం, ఇంతకు లిఫ్ట్ ఆడే చెప్పు అట. సరే మేము వెళ్తున్నాము, నువ్వు వచ్చేయి. అబ్బా అపార్ట్మెంట్ బాగుంది, ఫ్లోర్ కూడా బాగుంది, ఇంకా ఫ్లాట్ ఎట్లుంటుందో. సార్ వచ్చాను ఫిఫ్టీన్త్ ఫ్లోర్కి. అదే ఫ్లాట్, మీరు అక్కడికి వెళ్ళిపోండి, నేను వస్తున్నా. కానీ అబ్బా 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 ఏముందిరా ఫ్లాటు, ఓడి దీనమ్మ ఏముందిరా ఆ ఫ్లాట్ అసలు. ఓ పిచ్చి రాసిపోతుంది నాకు అసలు, ఎంత బాగుంది రా, విత్ ఫుల్ ఫర్నిష్డ్. దీనికి ఫిఫ్టీ థౌసండ్ అంటే చాలా తక్కువ. అరే అమ్మ బాల్కనీ వ్యూ ఏముందిరా, సూపర్. మీకు నచ్చింది కదా సార్, అంత అయిపోయింది కదా? అంటే నాకు కొంచెం నా బిల్ పేమెంట్ ఇస్తే నేను వెళ్ళిపోతా, మీరు ఇక మీరు కానిచ్చుకోవచ్చు. ఆగు ఫోన్పే కొడుతున్నా, అయిపోయింది చూడు. ఫోన్పే అయిపోయింది. ఇంటికి వెళ్ళి చూసుకో. ఇది మాదన్నా, ఇంకా కీస్ ఇచ్చేయి. Okay bye. పాపం ఏం తెలీదు ఈ ఫ్లాట్ హిస్టరీ గురించి తెలిస్తే గుండా చేస్తాడు అన్నే. ఫిఫ్టీన్ థౌజండ్ ఇచ్చాడు, లాభం ప్రాఫిట్. నైస్ రా నైస్. ఓకే ఇంటికి వెళ్ళిపోదాం. పైసలు అయితే వచ్చినాయి, ఆడి బాధ ఆంది, మామూలుగా ఉండేది ఇప్పుడు దిగిపోద్ది.